హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మొన్న ఈవినింగ్ రొటీన్ అనమాట. ఈరోజైతే మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. maa palle vanta ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనండి. ఇప్పుడైతే నేను ఈవినింగ్ అయితే పని స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా మధ్యాహ్నం వండినవి, వీడియోస్ చేసినవి, గిన్నెలు అవన్నీ ఉంటే నీట్గా చేసేసి సింకులు అయితే వేసాను అనమాట. ఇంకా దొండకాయ పచ్చడి అయితే చేశాను. ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా రైసు కర్రీస్ ఏమన్నా ఉంటే సపరేట్గా గిన్నెలో పెట్టేసుకొని ఇంకా అవి కూడా క్లీన్ చేస్తాను. కొంచెం కొంచెంగా ఉంటే మాత్రం మొత్తం అన్నీ తీసేస్తాను అనమాట. కొంచెం ఎక్కువగా ఉంటే రైస్ ఇంకా దాంట్లోనే పెట్టేస్తాను. అలాగే ఉంచేసి నైట్గా తినేసిన తర్వాత క్లీన్ చేసుకుంటాం అనమాట. ఈరోజు కొంచెమే ఉంది కాబట్టి మొత్తం గిన్నెలో పెట్టాను. ఎక్కువ క్వాంటిటీ ఉంటే కదిలిచ్చామనుకోండి రైస్ అంతా ఇదైపోతుంది. కొంచెం ఉంటేనే సపరేట్ గిన్నెలో పెడతాను, లేదంటే కుక్కర్లో అలాగే ఉంచేస్తాను నేను. ఇక్కడైతే దొండకాయ పచ్చడి చాలా చేసాము, పావు కిలోకి చాలా అయిపోయింది. ఎందుకంటే పిల్లలకి ఆల్రెడీ దొండకాయ ఫ్రై చేశాను. హాఫ్ కిలో దొండకాయలు ఉంటే మొత్తం కట్ చేయలేదు, పొద్దున స్కూల్కి లేట్ అవుతుంది అనేసి పావు కేజీ కట్ చేసి వాళ్ళకి కర్రీ చేసి పెట్టేశాను. మిగిలిన పావు కేజీ ఏమో చట్నీ చేశాను అనమాట. మేము కూడా మధ్యాహ్నం ఆల్రెడీ తినేసిన తర్వాత వీడియో చేసాము, అందుకే ఇంకా కర్రీ చట్నీ మొత్తం అలాగే ఉండిపోయింది. కాకపోతే టేస్ట్ బాగా వచ్చిందనమాట. కొంచెం కారం తక్కువగా వేసాము, పిల్లలకైతే బాగా నచ్చింది. నెయ్యి వేసుకొని తిన్నారు నైట్. ఇంకా మధ్యాహ్నం ఏం తినలేదు, పిల్లలు తినలేదు. చట్నీ మొత్తం అలాగే ఉంది, ఏం పాడైపోదు, ఎందుకంటే బాగా నూనెలో మగ్గిచ్చేసి చేసాం కదా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, వన్ ఆర్ టూ డేస్ వరకు ఉంటుంది అనమాట. చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్ అయితే వీడియో అప్లోడ్ అయింది, టూ డేస్ అవుతుంది. ఇంకా అన్నం మొత్తం కర్రీ అదంతా గిన్నెలో పెట్టేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసేసాను. స్టవ్ కూడా ఒకసారి తూడ్చేసుకొని క్లాత్ తోటి. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు వైఫర్స్ తీసుకున్నాను, కానీ అవి క్లీన్ చేసేవి నేను మర్చిపోయాను అనమాట. బాస్కెట్లో వేసుకోకుండా పక్కన పెట్టేశాను. ఇంటికి వచ్చి చూస్తే మర్చిపోయాను. అవైతే మంచి నీట్గా స్మూత్గా ఉంటాయి కాబట్టి గీతలు అవి పడకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ ఇంకా బీరువాలు, కబోర్డ్స్, స్టవ్, మిర్రర్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. నేను అప్పుడు వాడేదాన్ని అనమాట. ఒక్క వైఫర్ చాలా రోజులు వచ్చింది. అదేంటంటే మన క్లాత్ లాగానే సేమ్, ఇంకా క్లాత్ కంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. క్లీన్ చేసేసుకోవడం, మనం వాష్ చేసుకొని ఆరేసుకోవడమే, టిష్యూ లాగా పడేయకుండా ఉంటుంది అనమాట. ఇంకా మొత్తానికైతే గిన్నెలు ఇంకా తోమలేదు, పిల్లల లంచ్ బాక్సులు కూడా ఉన్నాయి, ఇంకా రాలేదనమాట. మా పిల్లలు వచ్చేసరికి మొత్తం అంతా కొంచెం పని రెడీగానే ఉండాలి, లేదంటే మధ్యాహ్నం నాకు కొంచెం తలనొప్పి వచ్చేసి పడుకున్నాను అనమాట. అందుకే ఈరోజు లేట్ అయిపోయింది, లేదంటే వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో పని మొత్తం అయిపోయింది. రాగానే ఫ్రెష్ అయిన తర్వాత ఏదో ఒకటి పెట్టేసి స్నాక్స్ హోంవర్క్ అయితే చేపిస్తాను. ఇంకా టూ డేస్ నుండి హోంవర్క్స్ ఇస్తున్నారు, కాకపోతే బేసిక్స్ అనమాట. సిఆర్పి అని బుక్స్ ఇచ్చారు, ఒక త్రీ బుక్స్, చిన్న చిన్న బుక్లెట్స్.
అంటే సమ్మర్లో పిల్లలు మర్చిపోతూ ఉంటారు కదా, ఆడుకొని బుక్స్ తీయరు, బుక్స్ పట్టుకోరు, చదవమన్నా రాయమన్నా తీయరు. కాబట్టి లాస్ట్ ఇయర్వి లేదంటే ఫస్ట్ నుంచి కూడాను బేసిక్స్ ఉంటాయి వాళ్ళ నుంచి మా దీవెన్ బాబుకి వన్ టూ త్రీలు ఏబీసీలు చిన్న చిన్నవి మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ ఇవన్నీ కూడాను చిన్న చిన్నవి ఇచ్చారనమాట. అవే కంటిన్యూ కంటిన్యూ అవ్వాలనేసి మొత్తం చేపిస్తున్నారు ఫస్ట్ నుంచి. ఇంకా పిల్లలు లంచ్ బాక్సులు, మా దీవెన్ బాబు చూడండి కాళ్ళు ఒక్కటి కడుక్కొని వచ్చి బెడ్ మీద దొర్లుతూనే ఉన్నాడు. కానీ దీవెన్ అయితే అలా ఉండదు, మొత్తం ఫ్రెష్ అయ్యేంత వరకు ఏమి ఎక్కదనమాట. బెడ్ ఎక్కదు, కూర్చోదు, ఇది చేయదు, కాళ్ళు కడుక్కుంటుంది, షూ ఇప్పుతుంది, మొత్తం కాళ్ళు చేతులు కడుక్కొని వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసేసి వచ్చిన తర్వాత కాసేపు కూర్చుంటుంది. లంచ్ బాక్స్ అయితే ఈరోజు చేస్తున్నాను. ఫస్ట్ రోజు తీసుకెళ్ళినప్పుడు లంచ్ బాక్స్ పప్పు పెట్టానమాట, కొంచెం కొంచెం వదిలేసి తీసుకొచ్చారు. ఎందుకంటే ఫస్ట్ రోజు కదా, అందులోనూ రోజు సమ్మర్లో కొంచెం హాలిడేస్లలో లేట్గా తినడం అలవాటు అవుతుంది కదా, లేట్గా లేవడం, లేట్గా బ్రేక్ఫాస్ట్ చేయడం, లేట్గా లంచ్ తినడం అలవాటు అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ రోజు కొంచెం తొందరగా ట్వెల్వ్ థర్టీకే తినాలంటే కొంచెం ఇదైపోయారు. ఇంకా నెక్స్ట్ అయితే దొండకాయ ఫ్రై చేసేసి బాక్స్లో పెట్టేశాను ఇద్దరికి కూడాను. దీవెనకు కలపలేదు, కలుపుకొని తినేసింది తను. మా దీవెన్ బాబుకి అయితే కలిపాను. నాప్కిన్స్ అయితే డైలీ ఒకటి చేంజ్ చేయాల్సి వస్తుంది దీవెన్ బాబుది. మొత్తం అంతా ఏదో ఒకటి కర్రీనో అన్నం మెతుకులో దాంట్లో వేసుకొని వచ్చేస్తున్నాడు. మళ్ళీ అదే దులిపి పెడితే బాగా స్మెల్ వచ్చేస్తుంది అనేసి నేను సపరేట్గా మళ్ళీ చేంజ్ చేస్తున్నాను. అందుకే చాలా తీసుకొచ్చాను, ఎయిటో ఏమో తీసుకొచ్చాను అనమాట. ఇంకా అవి డైలీ చేంజ్ చేస్తాను. దీవెన దీవెన్ బాబు చేసినప్పుడు దీవెనకు కూడా చేంజ్ చేసేస్తూ ఉంటాను. ఇదైతే సెకండ్ టైం ఏం యాడ్ చేయలేదండి, కాకపోతే వీడియో స్టార్ట్ అయ్యేటప్పుడు డైరెక్ట్గా ఏ బిట్ ఉందో అది యాడ్ చేయకుండా ఫస్ట్ వీడియోలో కొంచెం కొంచెంగా యాడ్ చేస్తానమాట. అందుకే మీకు ఫస్ట్ అది కనిపిస్తుంది. చాలామంది రిపీట్ అయిందని అంటున్నారు, అట్లా రిపీట్ ఏం అవ్వదు. కాకపోతే ఫస్ట్ ఫస్ట్ వ్లాగ్ మనం ఏం చేసామో అది అవ్వకుండా ముందు వేరేది యాడ్ చేస్తూ ఉంటాము, అదే మీకు రెండు సార్లుగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఎక్కువసేపు అయితే రాదు చూడండి స్టార్టింగ్లో ఉన్నప్పుడు. ఇంకా గిన్నెలన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇల్లు అయితే ఊడ్చేసాను అనమాట. మా దీవెన్ బాబు అప్పుడు స్నానం చేయమంటే బెడ్ అయితే దిగాడు, హోంవర్క్ చేసుకుంటా అన్నాడు. ఫస్ట్ ఫ్రెష్ అవ్వంటే తర్వాత స్నానం చేస్తా అని చెప్పాడు అనమాట. చూడండి బ్యాగ్ తీసుకొచ్చేసి హోంవర్క్ అయితే చేస్తున్నాడు. కొంచెం అలవాటు తప్పింది కదా, హోంవర్క్ చేయడానికి కొంచెం బద్దకించడం సతాయిస్తూ ఉన్నాడు అనమాట. కాకపోతే ఫాస్ట్గా చేసేసాడు, ఎందుకంటే ఎక్కువ లేదు. దీవెనకు ఎక్కువ ఇచ్చారనమాట. నేను అదే దీవెన్ బాబుతో అంటున్నాను, నువ్వు కొంచెం చిన్న చిన్నవి ఎంతసేపు చేస్తే ఇంకా రేపటి నుంచి రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు అన్ని సబ్జెక్ట్స్, ఎలా చేస్తావు చేయి నొప్పి వస్తుందని. కొంచెం రాస్తాడు చేయి వస్తుంది, కొంచెం రాస్తాడు చేయి వస్తుందని అంటాడు. ఏదో ఒకటి పొగిడి మంచి బుజ్జగించి చేపిస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తాడనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంక ఇక్కడ వచ్చేసి నేను గిన్నెలన్నీ సింక్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం పిల్లలకి హోంవర్క్ చేపిద్దామనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే స్టార్ట్ చేశానమాట. మొత్తం ఇంకా చాపేసుకోండి దీవెన్ హోంవర్క్ చేద్దురండి అంటే నేను పని చేసుకుంటూ వాడు నా దగ్గరకు వచ్చేసి నువ్వు వస్తేనే చేస్తా అంటాడు. దీవెనాకేం ఎవరు వచ్చినా రాకున్నా చేసుకుంటారు.
వీడు మాత్రం ఎవరైనా ఒకళ్ళు ఉంటేనే చేస్తాడనమాట. వాళ్ళ నాన్నగాని నేను కానీ పక్కన కూర్చొని చెప్తా ఉంటే ఫాస్ట్గా చేసేస్తాడు. నువ్వు వస్తా అంటేనే హోంవర్క్ చేస్తా అని అప్పుడు మాట్లాడి నా దగ్గరకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత కూడా బ్యాగ్ పట్టుకొని వస్తాడు చూడండి. నువ్వు వస్తున్నవా రావట్లేదా, వస్తున్నవా రావట్లేదా అనేసి అంటాడు. వస్తా దీవెన ఓట్ చేసి వస్తాను, నువ్వు ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్ స్టార్ట్ చేయి, నువ్వు ఏదో ఒకటి స్టార్ట్ చేయి నేను వస్తానంటే అప్పుడు మ్యాట్ వేసేసుకొని బ్యాగ్ తీసుకొచ్చుకొని కూర్చుంటాడు. ఇంకా దీవెన కూడా కాసేపు రిలాక్స్ అయిందనమాట. చూడండి కూర్చుంటే దీవెన రాదు, వీడే వస్తాడు. వస్తా పారా అని గట్టిగా చెప్పిన తర్వాత అప్పుడు వెళ్ళాడు అనమాట. నువ్వు రావు నువ్వు రావు పని చేసుకుంటావు అని అంటే, నేను వస్తే ఉన్న కూర్చో, నువ్వు ఫస్ట్ కూర్చో అని చెప్తే అప్పుడు వెళ్ళాడు అనమాట. తమ్ముడు నేను చెప్తానని దీవెన పిలిచింది. కాకపోతే వాళ్ళిద్దరు చెప్పుకున్నారంటే అరుచుకోవడం, కొట్టుకోవడం, గొడవ పడడం, రాయడం కంటే అరుచుకోవడం ఎక్కువ ఉంటుంది ఇద్దరికి. అందుకే నేను వస్తున్న పద నువ్వేం చెప్పొద్దులే అని అంటే చెప్పాడు. దీవెన కొత్త ఎరేజరు, షార్ప్నరు, బ్రష్ దానికి ఏదో వచ్చింది మొత్తం అది తీసుకున్నాడు. వాళ్ళ నాన్నకు కూడా ఫోన్ చేసి నాకు కూడా కావాలని తీసుకొచ్చాడు. వీడి కొత్త కంబాక్స్ తీసుకొచ్చాం కదా, అప్పుడే దానికి పెన్సిల్ తోటి హోల్లు పెట్టేశాడు. ఏది తీసుకొచ్చినా అంతే, అమ్మాయిలు అయితే నీట్గా ఉంచుకుంటారు కానీ అబ్బాయిలు ఎమ్మడే పాడు చేసేస్తాడు. వాడు జిప్పులు కూడా సరిగ్గా వేయకుండా బ్యాగ్కి అట్లనే వేసుకొని వచ్చిండు. వాడికి ఎంత చెప్పినా అంతే. కాకపోతే వాళ్ళంతటా వాళ్ళకి తెలిస్తేనే కొంచెం నీట్గా ఉంచుకోవాలి, జాగ్రత్తగా ఉంచుకోవాలని తెలిసినప్పుడే వస్తువులు అయితే కొంచెం జాగ్రత్తగా ఉంటాయి. లేదంటే మాత్రం ఇంకంతే సంగతులు. వాళ్ళకి మనం ఎన్నిసార్లు చెప్పినా అవ్వదన్నమాట. ఏదైనా సరే ఎవరికైనా ఎవరికి వాళ్ళకి ఆలోచన పుడితేనే అది కరెక్ట్గా ఉంటుంది. చూడండి వాడు బుక్స్ ఎతకడానికి కూడా ఇంతసేపు చేస్తున్నాడు. డైరీలోనేమో ఏం సైన్ పెట్టించుకొని రావాలి, లేదంటే డైరీలో సైన్ లేకపోతే పేరెంట్స్ది బయట నుంచో పెడతారంట. అందుకే ఫస్ట్ డైరీలో సైన్ పెట్టు, డైరీలో సైన్ పెట్టు అని ఫస్ట్ డైరీ తీశాడు. నువ్వు హోంవర్క్ మొత్తం నీట్గా కంప్లీట్ చేస్తేనే నేను సైన్ పెడతా, లేకపోతే పెట్టనని నేను. ఎందుకు ఎప్పుడు ఇట్లే చేస్తావు, ఎప్పుడు ఇట్లే చేస్తావు అని మా దీవెన్ బాబు మొహం మార్చుకున్నాడు అనమాట. సరే పెడతలేని ఫస్ట్ సైన్ పెట్టిన తర్వాత అప్పుడు హోంవర్క్ చేశాడు. ఇంకా పిల్లలకైతే పాపం కష్టాలు స్టార్ట్ అయిపోయాయి అనమాట, పిల్లలతో పాటు తల్లిదండ్రులకు కూడాను. ఇంకా ట్యూషన్కి పంపిస్తా అంటే వద్దు నేనే రాస్తానంటాడు. లేదు నువ్వు ఒక వన్ వీక్ చూస్తాను నేను, తర్వాత నిన్నైతే ట్యూషన్కి పంపిస్తాను మాట వినకపోతే అని. ఇంక ఇంతసేపు అయితే జుట్టు ఇలా పెట్టుకొని పని చేశాను, కానీ తర్వాత గిన్నెలు తోముకోవాలి, ఇదంతా పని ఉంది, బట్టలు వేసుకోవాలనేసి నాకు అవ్వలేదనమాట. అసలు మామూలు జుట్టు పైకే ఉంటుంది నాకు ఎప్పుడు పని చేసుకోవాలంటే. అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే జుట్టు మొత్తం పైకి ఉండి నైటీలో ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది అనమాట పని అది మొత్తం చేసుకోవడానికి. అందుకే జుట్టు మొత్తం తీసేసి ప్లక్కర్ పెట్టుకుంటే ఏదో కొంచెం ఎట్లా అనిపిస్తుంది అంటే నీట్గా అనిపిస్తుంది అనమాట. అంటే జుట్టు అంతా లేకుండా చిరాగ్గా లేకుండా ఉంటుంది. ఇంకైతే రంగంలోకి దిగి గిన్నెలు అయితే తోమేశాను మొత్తం. ఆల్రెడీ నీళ్ళు వేసేసి నానబెట్టేసి పెట్టేశాను కదా. ఫస్ట్ పిల్లల లంచ్ బాక్స్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంక కుక్కరు కొంచెమే ఉన్నాయి, కాకపోతే సింకు చిన్నది కాబట్టి నిండుగా అనిపిస్తుంది. మధ్యాహ్నం లంచ్ చేసినవి పిల్లల లంచ్ బాక్సెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఒక టీ గిన్నె ఉంది.
మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. స్నాక్స్ ఏమన్నా తింటారంటే బయట నుంచి ఏం తెప్పించలేదు. ఆల్రెడీ వాళ్ళు వచ్చి కొద్దిసేపు అటు ఇటు తిరిగి మా దీవెన్ బాబు ఆడేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయింది. ఇక ఆ టైంలో ఏమన్నా తింటే మళ్ళీ డిన్నర్ లేటుగా తింటారు, మళ్ళీ లేటుగా పడుకోవడం, అది అరగకపోవడం అట్లా ఉంటుంది అనేసి ఇంకేం తెప్పించలేదు. ఆల్రెడీ ఇంట్లో మా అన్న అమ్మ కారపూస పంపించింది కదా, అది కొంచెం ఉంటే ఇంక అదే తినేసారు, బౌల్లో పెట్టేసింది. దీవెన్ బాబు ఏమో బనానా ఉంటే తిన్నాడు అనమాట. నేను ప్రసాదంగా పెట్టింది బనానా ఉంటే నేను ఒకటి, దీవెన్ బాబు తిన్నాము. దీవెననేమో కారపూస తినేసింది. ఇంకా అదే స్నాక్స్ అయితే అయిపోయిందనమాట. పాలు తాగుతా అన్నాడు కానీ పాల ప్యాకెట్స్ ఇంకా తీసుకురాలేదు మా వారు, బయటికి వెళ్ళారు, వచ్చేటప్పుడు తీసుకొస్తారు. బయటికి వెళ్ళేసిన తర్వాత పాల ప్యాకెట్ తీసుకొస్తే అప్పుడు కొంచెం పాలు పోసాను వాడికి, కప్పు నిండా కూడా పోయలేదు, సగమే పోసాను, నైట్ అయిపోయింది అనేసి. పాలంటే బాగా ఇష్టం అనమాట, మనం చెప్పకపోయినా అడిగి మరీ తాగుతాడు వాడు పాలు. ఎగ్ ఒకటి, ఇంకా స్కూల్కి కూడా డైలీ ఎగ్ పెట్టాలంట లంచ్ బాక్స్లో. సరే అని వాళ్ళ నాన్న ఎగ్స్ ట్రైన్ అంటే తీసుకొచ్చారు. పాలు అయితే వచ్చేసేయండి, తీసుకొచ్చేసారు. కొంచెం అది పాల ప్యాకెట్స్ కూల్ ఉంటాయి కదా, తీసుకొచ్చిన అక్కడ నుంచి వాటర్ వేసి కడుగుతాను. బాగా ఐస్ లాగా అయిపోతే మాత్రం కాసేపు గిన్నెలో వేసి అలా నానబెట్టేస్తాను అనమాట ప్యాకెట్లను కూడా. అసలు ఐస్ గడ్డ లేకుండా మొత్తం కరిగిపోయిన తర్వాతనే పాలు కాబెడతాను, లేదంటే ఒకలాంటి స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి, మీరు గమనించారో లేదో. దీంట్లో కూడా కొంచెం అలాగే అయిపోయింది అనమాట. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ నుండి పెడతారు కదా, పొద్దున్న తెచ్చుకుంటే ఏం కాదు కానీ మనకి ఈవినింగ్ తెచ్చుకుంటేనే వాళ్ళ ఫ్రిడ్జ్లు కూడా బాగా కూల్గా ఉంటాయి కాబట్టి దాంట్లో కొంచెం ఇట్లా పాలలో ఉన్న వాటర్ అయితే ఐస్ లాగా అయిపోతూ ఉంటుంది. కొన్ని పాలు తీసుకొని పై పైవి టీ పెట్టేసుకొని మిగిలినవన్నీ అట్లనే మూత పెట్టేసి ఉంచి పూర్తిగా కరిగిన తర్వాతనే నేను పాలు కాబెడతాను. నైట్ కాగబెట్టేసి బాగా చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ తీసుకుంటే వెన్న బాగా వస్తుంది, వెన్నపూస మీగడ బాగా వస్తుంది అనమాట. దాంతో మనం పెరుగన్న తోడేసుకోవచ్చు, లేదంటే మనం సపరేట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి నెయ్యి చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ప్యాకెట్ పాలతో కూడా వెళ్తుందా అని డౌట్ వస్తుంది చాలామందికి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే వెళ్తుంది, నార్మల్ మిల్క్ అయితే మామూలుగా ఉంటాయి చూసా థర్టీ రూపీస్ ప్యాకెట్స్, వాటికైతే రాదండి మీగడ, అసలు మామూలుగానే రాదు. వస్తే కొంచెం ఒక స్పూన్ హాఫ్ స్పూన్ అలా వస్తుంది. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే బాగా వస్తుంది అనమాట. ఒక పెద్ద మన చేత్తో ఇలా తీస్తే పిరికిటి నిండా వస్తుంది లీటర్ పాలకి. ట్రై చేయండి. మొత్తానికైతే పాలు పెట్టేసి వచ్చాను. సగం దీవెన తినేసి సగం అయితే దీవెనకి ఇచ్చేసాను అనమాట. మేమైతే బనానా తినుకుంటూ చేపిస్తూ ఉన్నాను. దువ్వెన తీసుకొని దగ్గర పెట్టుకున్నా చూడు, నా చేతిలో దువ్వెన ఉంటుంది, వాడు దువ్వెన ఉంటే ఉంటేనే మాట వింటాడనమాట. చూడండి రాస్తాడు, భయం వేస్తుంది దువ్వెనతో కొడతారనేసి చేతులు ఇలా పెడుతున్నా చూడండి, కొట్టద్దు అని.
కర్రకి కర్రకి దానికి దేనికి భయపడ్డు మా దీవెన్ బాబు. దువ్వెన అయితేనే, దువ్వెన పట్టుకుంటేనే హోంవర్క్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. దీవెన కూడా చిన్నప్పుడు ఇలాగే చదివి సతాయించేది అనమాట కొంచెం, అంటే తొందరగా అర్థం కాకపోయేది. కానీ చిన్నప్పుడు, ఇప్పుడు కొంచెం ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత తనకి తను తెలిసిన తర్వాత హోంవర్క్ చేసుకోవాలి, రాసుకోవాలి, ఏమేమి ఉన్నాయి డైరీలో నీట్గా క్లారిటీగా రాసుకొని రావడం అర్థమైపోయింది. చందన్న వాళ్ళకి వస్తే వాయిస్ చెప్తుంటే ఇట్లా సౌండ్ పెట్టడం, పక్క నుంచి డిస్టర్బ్ చేయడం చేస్తూ ఉంటాడు అనమాట.
వాసన చేయడం అది వస్తుంది.
అందుకనే చేస్తూ ఉంటాడు అనమాట. మా దీవెనకు పక్క నుండి బీపీ పెరుగుతూ ఉంటుంది వాళ్ళ తమ్ముడు హోంవర్క్ చేయకపోతే. పాపం రాయి తమ్ముడు ఎంతసేపు చెప్పాలి తమ్ముడు, ఇంతసేపు ఆ తమ్ముడు అని వాడికి అర్థమైంది కాబట్టి తనకు అట్లా అనిపించింది. ఓకే అండి, ఇదనమాట ఈరోజు.